హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో కొండాపూర్ అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. సో ఎవరైనా జ్యోతిష్య పరిశీలన చేసుకోవాలనుకుంటున్న వాళ్ళు దయచేసి ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి. సరే, మరి ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది అడుగుతూ వచ్చారనమాట, తార మరియు వశిష్ఠుల సంవాదం ఏంటి, ఎలా జరిగింది అనేది చూద్దాం. సరే, ఇక డైరెక్ట్గా కథలోకి వెళ్ళిపోదాము. తారా వశిష్ఠుల సంవాదం గురించి మొట్టమొదటిగా మనం మనము ఆ కథలోకి వెళ్ళాల వెళ్ళేటప్పుడు వశిష్ఠుల వారు ఒకానొకసారి దాదాపు పదివేల సంవత్సరాల వరకు ఆయన తపస్సు చేస్తాడనమాట. ఎందుకు అంటే సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందడానికి ఆయన తపస్సు చేస్తారు. కానీ ఆయనకు పదివేల సంవత్సరాలు తపస్సు చేసినా కూడా ఎక్కడా కానీ ఆ విధమైన అంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది వశిష్ఠుల వారికి దొరకదు. వెంటనే ఆ తపస్సు స్టాప్ చేస్తాడనమాట. స్టాప్ చేసేసి తను బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తాడు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మదేవుడి గారిని అడుగుతాడనమాట. బ్రహ్మదేవ, నేను పదివేల సంవత్సరములు తపస్సు చేశాను జ్ఞానం కోసము, సంపూర్ణ జ్ఞానము ఈ విశ్వ జ్ఞానం కోసమైతే నేను తపస్సు చేశాను, కానీ నాకు ఎక్కడా కూడా సాటిస్ఫాక్షన్ జరగలేదు, మరి ఏదైనా దీనికి మార్గం ఉందా అని అడుగుతాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అంటారు, వశిష్ఠ, సంపూర్ణ జ్ఞానం కావాలి అంటే నీవు తారాదేవిని కొలవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏవైతే వేదాలు అనేవి ఉన్నాయో, ఏ వేదాలకు సంబంధించిన జ్ఞానం అంతా కూడాను తారాదేవే చెప్పిందనమాట. సో కాబట్టి వేదాలకు మొట్టమొదటిగా తారాదేవే చెప్పిందని మనకి ఇక్కడ తెలిసిపోతుంది. అంటే ఆమె అంత సంపూర్ణ జ్ఞానమయ స్వరూపిణి. మరి ఆ తారాదేవిని కొలువు అని చెప్పేసి వశిష్ఠుల వారికి ఆ బ్రహ్మదేవుల వారు చెబుతారన్నమాట. ఆ విధంగా బ్రహ్మదేవులు మరియు వశిష్ఠుల వారి సంవాదం జరిగిన తర్వాత అప్పుడు బ్రహ్మదేవుల వారు చెబుతారు, నువ్వు వెళ్ళి తారాదేవి యొక్క ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని చెప్పి వశిష్ఠుల వారికి చెప్తారు. వెంటనే వశిష్ఠుల వారు కిందికి వచ్చి తారాదేవి కోసము దాదాపు వెయ్యి సంవత్సరాలు ఆయన తపస్సులో నిమగ్నమవుతాడనమాట. కానీ తారాదేవి ప్రత్యక్షం అవ్వదు. దీంతో చాలా కోపోద్రికులవుతారు వశిష్ఠుల వారు. వెంటనే తారాదేవికి శాపం పెట్టేస్తాడనమాట. ఏమని అంటే, నేను ఇంత అంటే దాదాపు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసినా నువ్వు రాలేదు కాబట్టి నిన్ను ఈ వైదిక విద్య, నువ్వు ఏవైతే ఈ వైద వైదికాచారము ఇవన్నీ చెప్పావో వాటి నుంచి నువ్వు ఎరాడికేట్ అయిపోతావు, నువ్వు తొలగించబడతావు అని చెప్పేసి వశిష్ఠుల వారు శాపం పెడతారు. దీంతో ఒక్కసారిగా తారాదేవి ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమయ్యి వశిష్ఠుల వారికి చెబుతుందన్నమాట. ఏమని అంటే, వశిష్ఠ, నేను నీవు ఎంత ఈ విధంగా ప్రయత్నం చేసినా కూడా నేను రాను, నన్ను కొలవాలంటే ఒక ప్రత్యేకమైన విధి విధానం ఉంటుంది అని చెబుతుంది. మరి ఎలా నిన్ను కొలవాలి అని అడిగినప్పుడు ఆమె అంటుంది, వశిష్ఠ నువ్వు టిబెట్ అంటే రైట్ నా ఉన్న టిబెట్ చైనా ఏరియాకు వెళ్ళు, అక్కడ శ్రీ మహావిష్ణువు బుద్ధావతారంలో ఉన్నారు. ఇక్కడ బుద్ధావతారం గురించి కొంచెం కాంట్రవర్సీ కూడా ఉంది. ఎందుకంటే చరిత్రకారులు కొంతమంది శ్రీ మహావిష్ణు స్వరూపాన్ని దశమహా దశావతారాలలో శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాన్ని బుద్ధుడిగా అదే పనికి చిత్రీకరించారు, పురాణాల్లో క్రియేట్ చేశారు అని కొంతమంది చెబుతున్నారు. కొంతమంది ఎంతోమంది బుద్ధ స్వరూపాలు ఉన్నాయి, అవే విష్ణు స్వరూపాలని కొంతమంది చెప్తున్నారు. ఇక్కడ కొంచెం క్లారిఫికేషన్ కావాలి. సో నాకున్న పరిజ్ఞానాన్ని బట్టి చెబుతున్నాను అనమాట. అప్పుడు తారాదేవి ఇలా అంటారు, నీవు టిబెట్ మరియు చైనా అంటే ఈ ఏరియాలో ఈ ఆ ప్లేసుల్లో ఉన్న ఒకరు ఉంటారు, ఆయన శ్రీ మహావిష్ణు స్వరూపమైన బుద్ధ భగవానుడు. అక్కడికి వెళ్ళి ఆయనను అడుగు, ఆయన మీకు నేర్పిస్తారు ఏ విధంగా చేస్తే నేను వశమవుతానని చెప్పేసి అక్కడికి వెళ్ళి అడుగు అని చెప్తే చెప్పి తారాదేవి మాయమైపోతారనమాట. వెంటనే మన వశిష్ఠుల వారు అక్కడికి వెళ్ళిపోతారు. అక్కడ వెళ్ళిపోతే అంటే ఇక్కడ ఇంకొక విషయం మనం గమనించాలి. ఏంటంటే తారాదేవి యొక్క సంపూర్ణ జ్ఞానాన్ని మొట్టమొదటగా పొందిండేది ఇక్కడ శ్రీ మహావిష్ణువు అనే విషయం అర్థమవుతుంది. తర్వాత ఆమె వేదాలను ఇక కొంతమంది దేవుళ్ళ ద్వారా, అంటే అది శివుడు కావచ్చు లేదంటే బ్రహ్మదేవుడు కావచ్చు, దాని గురించిన కాంట్రవర్సీ ఉంది. ఆమె ఆ జ్ఞానాన్ని ఇచ్చిందనే విషయం ఇక్కడ ఇంకొక పాయింట్ కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ వశిష్ఠుల వారు ఆ ఏరియాకి వెళ్తారనమాట. అక్కడ ఆల్రెడీ బుద్ధ భగవానుడు ఉంటారు. ఈయన కొంచెము లీలగా చూసినప్పుడు బుద్ధ భగవానుడు అక్కడ తారాదేవి యొక్క ఆరాధన చేస్తూ చుట్టూ అంటే పంచమకారాలతోటి కూడి మధ్య మాంసాలు వీటితో ఉండి చుట్టూ ఉన్న స్త్రీలతో ఆ కేలి ప్రదర్శిస్తూ కనపడతారనమాట. అప్పుడు వశిష్ఠుల వారు వెళ్ళి ఆ బుద్ధ భగవానుని కలిసి బుద్ధ భగవానుడు కూడా ఇదంతా గమనించి వెంటనే వశిష్ఠుల వారికి తారాదేవిని ఏ విధంగా చేస్తే ఆమె శీఘ్ర అనుగ్రహం పొందుతాము అనే విషయాన్ని చెప్తాడు. ఇక్కడ ఆయన ఒక ఒక విషయం కూడా చెప్పారనమాట. తారాదేవిని ఎవ్వరు కొలవాలన్నా కూడా మనం సాత్విక విధానంలో కొలిస్తే ఆమె రాదు, ఆమెకు పంచమకారాలతోటే ఈ మధ్య మాంసాలతోటే కొలవాల్సి ఉంటుంది, అప్పుడు మాత్రమే తారాదేవి యొక్క శీఘ్ర అనుగ్రహం వస్తుంది అని చెప్పేసి మనకు బుద్ధ భగవానుల వారు చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న వశిష్ఠులు వెంటనే అక్కడ ఆమెకు సంబంధించిన ఆ పంచమకారాల విద్యను ఇదంతా కూడా తెలుసుకొని వచ్చి మళ్ళీ తపస్సు చేసి ఈ విద్య ద్వారా ఆయన ఆచరించి తారాదేవిని ప్రత్యక్షం చేసుకొని సంపూర్ణ జ్ఞానాన్ని పొందినాడు అనేది మనకు శాస్త్రం చెబుతుంది. సో ఇదండి తారా మరియు వశిష్ఠుల వారి యొక్క సంవాదము. కాబట్టి ఈ విషయం బట్టి మీకు ఏమర్థమవుతోంది? ఎప్పుడైనా కానీ తీవ్ర దేవతా స్వరూపాల్ని మనము పంచమకారాలతోటే కొలవాల్సి ఉంటుంది. అది భద్రకాళి కావచ్చు, తారా కావచ్చు, చిన్నమస్తా కావచ్చు. సాత్విక విధి విధానంలో చేయడం వల్ల మళ్ళీ ఫలితం రాదా అంటే అది ఇంకా భగవంతునికే తెలుసు. మామూలుగా మనకు ఒక నానుడి కూడా ఉంది, లోగుట్టు పెరుమాళ్ళ కెరుక అని. అదేవిధంగా ఈ తీవ్ర దేవత సాధన లేదా ఆరాధనలో మీరు వితౌట్ పంచమకారాలు you won't get results అనేది ఒక బలమైన వాదన. సో తెలుసుకున్నారు కదా దశమహావిద్యల్లో తారాదేవి గురించి. చాలామంది అడుగుతూ ఉంటారు తారా మరియు వశిష్ఠుల సంవాదం గురించి. సో ఈ వీడియో ద్వారా ఆ సంపూర్ణ కథ నేను చెప్పానని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.